రాష్ట్ర ఉద్యోగులపై సిపిఎస్ను రుద్దిన రోజైన సెప్టెంబరు ఒకటిన ఉద్యోగ సంఘాలు పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ వస్తున్నాయి. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని జయశంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఎన్జీఓస్, టీఎన్జీఓస్ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఉద్యోగులు ధర్నా చేపట్టారు. పెన్షన్ తమ హక్కని, వెంటనే పాత పెన్షన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగుల నినాదాలతో కలెక్టరేట్ ప్రాంగణం మారుమోగింది. రెండు వేల నాలుగు తరువాత అపాయింట్మెంట్ అయిన ఉద్యోగులు కొత్త పెన్షన్ విధానంతో తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పాత పెన్షన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
Two thousand four September first నుండి ఉద్యోగులు ఎవరైతే అపాయింట్ అవుతారో వాళ్ళందరూ కూడా పాత పెన్షన్ విధానం రద్దుగా రద్దు చేయబడి కొత్త పెన్షన్ విధానాన్ని మా మీద రుద్దినటువంటి విషయాన్ని బాధాకరంగా భావిస్తూ మా యొక్క కుటుంబాల యొక్క కుటుంబాలకు అది కూడా ఏ విధంగా ఒక కొలకరానికి పోయేలా తయారైనటువంటి పిఎఫ్ఆర్డిఏ చట్టం ద్వారా తీసుకొచ్చినటువంటి న్యూ పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఈరోజు Telangana employees and gazetted officers, pensioners, workers and teachers ఆధ్వర్యంలో టీజీజేఏసీ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ను కలెక్టరేట్ ముందు ఐడిఓసిలో నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా మిత్రులారా పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క హక్కు. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారం పెన్షన్ ఎవరో ఇచ్చేటువంటి మాకు ఇచ్చేటువంటి భిక్ష కాదు. మేము మా జీవితాన్ని అంతా సరసం పోసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కాంపిటీషన్లో నెగ్గి మేము ఉద్యోగం సంపాదించాం. మేము ఉద్యోగం చేయడం తప్పించి మాకు వేరే పని రాదు. ఈ పని చేసిన దానికి గ్రాటిట్యూడ్గానే మాకు వచ్చేటువంటిది పెన్షన్. ఈ పెన్షన్ అన్నీ కూడా ఏం చేస్తున్నారంటే రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే అపాయింట్ అయినలో వాళ్ళకి లేదు అనే విషయాన్ని విశదీకరించడం జరిగింది దేశవ్యాప్తంగా. ఈ విధంగా టూ థౌజండ్ ఫోర్లో ఎన్డీఏ గవర్నమెంట్ పెట్టినటువంటి దా యూపీఏ గవర్నమెంట్ పెట్టినటువంటి ఆ బిల్లును ఎన్డీఏ గవర్నమెంట్ సపోర్ట్ చేసి పిఎఫ్ఆర్డిఏను మనం అమల్లోకి తీసుకొచ్చిండ్రు. ఆ అమల్లోకి తీసుకొచ్చిన నాటి నుండే మా ప్రభుత్వ ఉద్యోగ వర్గాలన్నిటి కూడా చాలా శాపంగా మారింది. మిత్రులారా, ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసి చనిపోయిన ఉద్యోగికి ప్రమాదవశాత్తు చనిపోతే వారికి వంద రెండు వేల రూపాయల పెన్షన్ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. అదే ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ద్వారా జస్ట్ రెగ్యులరైజ్ అయితే చాలు, రెండు సంవత్సరాలు నిండిందంటే వారు సర్వీస్ రెగ్యులరైజ్ అవుతుంది, వారికి పెన్షన్ వచ్చే విధంగా ఉంటుంది. ఈ విధంగా చేసేటువంటి చట్టాలను వ్యతిరేకిస్తూ మనం ఎన్ని రకాలుగా అంటే All India State Government Employees Federation తరఫున కానీ, రాష్ట్రంలోని మారం జగదీష్ అన్న టీఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ అయిన టీజీజేఏసీ ఉద్యోగుల చైర్మన్గా ఉన్నటువంటి జగదీష్ అన్న, ఏలూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వివిధ రంగాల సోదర పంచాయతీరాజ్ టీచర్స్ కాంచి మొదలు పెడితే అన్ని రకాల టీచర్స్ సంఘాలతోటి ఆధ్వర్యంతో రెండు వందల నాలుగు సంఘాలతోటి ఏర్పడ్డటువంటి జిల్లా రాష్ట్రంలోని ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో మనం ఈరోజు పెద్ద ఎత్తున అన్ని కలెక్టరేట్ల ముందు మేము నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము భోజన విరామ సమయంలో bhupalpally లో కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ఉద్యోగ మిత్రులందరికీ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నా, మనందరం కూడా ఐక్యంగా పోరాటం చేస్తేనే నడుస్తుంది తప్పించి వేరే కాదు. పోరాటం చేయింది రాదు. ఇలా రాజకీయ నాయకులు కానీ వాళ్ళు ఒక్కసారి ఎమ్మెల్యే అయినా కూడా, హాఫ్ పీరియడ్ ఎమ్మెల్యే అయినా కూడా వారికి జీవితాంతం పెన్షన్ వస్తుంది. మరి మా ఉద్యోగులు చేసుకున్నటువంటి సమస్య ఏంటి? మా ఉద్యోగులు ఏం చేశారు? మా వాళ్ళు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేస్తారు. వారికి మీరు కూడా అదే రకంగా చేయూతనిచ్చి మాకు కూడా పాత పెన్షన్ విధానాన్ని స్వీకరించాలని, మాకు ఇవ్వాలని, మా లోపల ఉన్నటువంటి పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని మళ్ళీ సవరణలోకి తీసుకురావాలని, ఆ తీసుకొచ్చే విధంగా గౌరవ అన్ని పార్టీలు కూడా సహకరించాలని. ఉద్యోగిగా మాకు ఏ పార్టీతోటి మాకు వైర్యం ఉండదు, ఏ పార్టీతోటి మాకు అనుబంధం ఉండదు. ప్రభుత్వం చేసేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలను మేము నిర్వర్తిస్తాం తప్పించి మాకు ఈ ప్రభుత్వంతో దగ్గర ఆ ప్రభుత్వం వ్యతిరేకం కాదని ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం. మీరు అసెంబ్లీలో ఇప్పుడు జరిగేటువంటి అసెంబ్లీలో మీరు ఈ యొక్క సిపిఎస్కు వ్యతిరేకంగా మీరు ఒక బిల్లును తీసుకొచ్చి ఒక తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాల్సిందిగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎన్ని మీరు కూడా అన్ని రకాలుగా కొన్ని రాక రాష్ట్రాలు అయితే ఆరు రాష్ట్రాలు ఇప్పటివరకు అసెంబ్లీలో తీర్మానాలు చేసినవి. వాళ్ళ రాష్ట్రంలో జేఏసీల ద్వారా ఏం చేస్తున్నారంటే పిఎఫ్ఆర్డిఏ చట్టానికి వ్యతిరేకంగా తీర్మానాలు చేసి పంపించారు.